స్టూడెంట్స్ బాగా అగ్రెసివ్గా ఉన్నారు. మీరేం రెస్పాండ్ అవ్వద్దు సార్.
ఓకే.
ప్లీజ్ ఉండండి.
సైలెన్స్ సైలెన్స్, సైలెంట్గా ఉండండి.
కాస్త సైలెంట్గా ఉండండి.
సైలెన్స్.
మీతో మాట్లాడడానికి వచ్చాం, కాస్త సహకరించండి.
అందరూ దయచేసి నేను చెప్పేది వినండి. మీరు సహకరిస్తేనే మనం ముందుకి సాగగలం. ఆ స్టూడెంట్స్ని మాత్రం లోపలికి వదలండి.
సరే సార్. ఓయ్, పక్కకు జరపండి. మీరు మాత్రం రండి రండి రండమ్మా.
మీరు వాళ్ళని అరెస్ట్ చేసి 48 గంటలైంది సార్. ఇంకా మమ్మల్ని అందరినీ సైలెంట్ గా ఉండమంటే we are not ready to buy that.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే,
మీరేం చెప్పక్కర్లేదు సార్. ఈ గేట్ దాటి బయటికి వెళ్ళాలంటే వాళ్ళు శవాలుగానే వెళ్ళాలి.
మీరందరూ స్టూడెంట్స్. సిచ్యువేషన్ సీరియస్నెస్ ని అర్థం చేసుకోండి. ఆధారాల్ని సబ్మిట్ చేయకపోతే ఈ కేసే కాదు, ఏ కేసు కోర్టులో నిలబడదు.
ఓ, అదా విషయం. మరైతే మీకు ఆధారాలే దొరకలేదు కదా? ఎంత తీసుకున్నారేంటి? ఈ కేసును లేకుండా చేయడానికి ఎంత తీసుకున్నారని అడుగుతున్నాను.
సార్, వీళ్ళ సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి సార్.
Clear them.
మేము చూసుకుంటాం.
డీజీపీ నాకు కాల్ చేశారు. ఇలాంటి ఒక ఆపరేషన్ జరిగేటప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. నువ్వు చేసిన ఈ పనికి ఎవరు సమాధానం చెప్తారు?
సార్, నేరస్తులకు వ్యతిరేకంగా అన్ని ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. బట్ అయితే వాళ్ళని క్రైమ్ స్పాట్కి తీసుకెళ్లి స్టేట్మెంట్ తీసుకోకపోతే కోర్టులో ఎఫ్ఐఆర్కి వాల్యూ ఉండదు.
ఆ విషయాలన్నీ నాకు తెలుసు సజన్. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో పోలీస్ స్టేషన్లోనే మనం వాళ్ళకి రక్షణ కల్పించలేం. పైగా క్రైమ్ స్పాట్కి వెళ్ళాలంటున్నావు. హోమ్ డిపార్ట్మెంట్ నుండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఒక suspected attack against you and your family.
Family? A family? నాకంటూ ఉన్నది నా కొడుకు మాత్రమే.
తెలుసు. ఇటువంటి పరిస్థితిలో if required you can take a leave from this now. నీ మీదున్న అభిమానంతోనే చెప్తున్నాను. DGP has given the word.
ఇలా జరగడం ఫస్ట్ టైం ఏం కాదు కదా సార్. ఇప్పుడు నన్ను మార్చాలని పట్టుపట్టిన వాళ్లతో ఈ కేసుని విచారించడానికి సమయం కావాలని నేను అడిగినట్టు చెప్తారా? It's my request. So సార్, మనం ఈ ఖాకీ ధరించేది గౌరవాన్ని కాపాడుకోవడానికి కాదు, చట్టాన్ని కాపాడడానికి. నా ఒంటి మీద ఈ యూనిఫామ్ ఉన్నంత వరకు నేను చట్టాన్ని కాపాడుతాను.
త్వరగా త్వరగా బాబు, రానా.
మూర్తి గారు ఎక్కడున్నారు? ఈరోజు వాళ్ళందరినీ మనం క్రైమ్ స్పాట్కి తీసుకెళ్ళాలి. నేను డీజీపీని కలవడానికి వెళ్తున్నాను. రిటర్న్ వచ్చేటప్పటికి అంతా రెడీగా ఉండాలి, ఓకే?
నాన్న స్కూల్ పోయింది.
బండి తిప్పు. రేయ్ సారీ రా.
మిస్ అడిగితే నేనేం చెప్పాలి?
ఏం పర్లేదులే, నేను మాట్లాడతాను. కొంచెం త్వరగా పోనీ, టైం అవుతుంది.
నాన్న టీచర్తో మాట్లాడవా?
నేను బిజీగా ఉండడం వల్ల టీచర్కి కాల్ చేయలేదు, తర్వాత చేస్తానులే.
ఓ సరే నాన్న.
బాయ్.
నాన్న, why so serious?
రేయ్, వర్క్ టెన్షన్లో పడి నీ స్కూల్ సంగతి మర్చిపోయాను.
నాన్న, నువ్వు పడే టెన్షన్లన్నీ త్వరలోనే పోతాయి. You will be fine. Love you నాన్న, బాయ్. కమింగ్ రా.
ఓకే, తర్వాత మాట్లాడతాను సార్.
ఏంటి మూర్తి, అంతా రెడీనా?
సార్ అది
ఏమైంది?
సార్ అంతా రెడీయే, కానీ ఒక చిన్న విషయం జరిగింది, అందుకని.
ఏంటి ప్రాబ్లం?
అందరూ సంతకాలు పెట్టాలా?
పెట్టాలి.
అవునవును, నేను స్టేషన్లోనే ఉన్నాను. నేరుగా వచ్చి మాట్లాడుతానని చెప్పు. నువ్వు ఏదో
కుమార్ బాయ్, ఒక సిగరెట్ ఉంటే ఇవ్వండి.
రే ఊరుకోరా, ఇది పోలీస్ స్టేషన్ రా.
ఏం పోలీస్ స్టేషన్ కుమార్ బాయ్?
సార్, పోలీసుల దగ్గర ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి సార్. మరి ఎలా సార్?
चुप रे, वो लोग बात कर रहे हैं ना.
ఇదే మీరు పెద్ద విషయం అనుకోకండి రా. ఏంటి మహా అయితే 3 సంవత్సరాలు, ఆ లోపలే మీరు బయటకు వస్తారు, భయపడకండి.
రే నేనున్నానుగా, మీరేం భయపడకండి. నడి సార్ వెళ్దాం.
साले बोल दिया था ना तुमको,
ఏం చేయగలం?
అధికారంలో ఎవరున్నా సరే వాళ్ళు చెప్పింది జరుగుతుంది.
Sir,
There is a bad news.
Sir,
నేరస్తుల ప్రాణాలకి రక్షణ లేనందువల్ల they will be shifted to RL Puram station.
Sir, how is that possible? వాళ్ళని క్రైమ్ స్పాట్కి తీసుకెళ్లి వాంగ్మూలం తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసేసాం సార్. చివరి క్షణంలో మీరు ఈ మాట అనడం this is absurd.
Sajjan, ఇక మీదట ఈ కేసుని ఆర్ఎల్పురం ఎస్పీ హ్యాండిల్ చేస్తారు. సో ఈ కేసు నుండి మిమ్మల్ని రిలీవ్ చేయమని పైనుండి ఆర్డర్స్ వచ్చాయి.
But sir,
I'm sorry Sajjan.
Sir, ఇప్పుడు ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలియటం లేదు. నేను మీ అంత చదువుకున్నోడిని కాదు, కానీ 31 ఏళ్ల ఉద్యోగ అనుభవం ఉంది సార్. అందుకే చెప్తున్నాను, ఏ కేసుని పర్సనల్గా తీసుకోకూడదు సార్. మీలాంటి ఆఫీసర్లు ఎంతోమందిని నా సర్వీసులో నేను చూశాను సార్. చట్టాన్ని కాపాడడానికేగా ఈ ఉద్యోగంలో మీరు చేరారు. కానీ పరిస్థితులు అలా ఉండనివ్వటం లేదు సార్. పై అధికారులు చెప్పినట్టు చేయడమే కదా మనలాంటి వాళ్ళ బాధ్యత. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనకే సమస్య రాదు సార్.
వాళ్ళని షిఫ్ట్ చేయడానికి అంతా రెడీ చేయండి.
సార్. ఏమయ్యా, వాళ్ళని ఇక్కడ నుండి షిఫ్ట్ చేయమంటున్నారయ్యా.
ఎవరిని సార్?
ఎవర్నా? ఓయ్, ఆ నలుగురినేనయ్యా. వెంటనే బండి రెడీ చేయి.
बारिश में ये लोग किधर लेके जा रहे हैं?
రే, కంగారు పడద్దు.
ఏళ్ళ మనల్ని ఏమీ చేయలేరులేరా. సారు, సిగరెట్టా? కాల్చండి కాల్చండి. నేను అడిగితే మాత్రం ఎవరు?
ये भाई, ये पुलिस वाला को देखो कैसा देख रहे हैं साला।
సరిగ్గా మేకప్ వేసుకుంటే 18 ఏళ్ల ముసలోళ్ళ ఉంటాడు.
30 రోజులు, 30 రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని మీ ముందు నిలబడతాను.
ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారన్న నమ్మకం.
నా కూతురు ఈరోజు ఓడిపోయింది సార్.
ఈ కేసు లేకుండా చేయడానికి ఎంత తీసుకున్నారని అడుగుతున్నాను.
సార్, పోలీసుల పేరు వింటేనే భయం వేస్తుంది.
అధికారంలో ఎవరున్నా సరే వాళ్ళు చెప్పింది జరుగుతుంది.
సో ఈ కేసు నుండి మిమ్మల్ని రిలీవ్ చేయమని పై నుండి ఆర్డర్స్ వచ్చాయి. I'm sorry Sajjan.
ఒక ఏసీపీ విచారించినంత మాత్రాన ఇక్కడ ఏమీ జరగదు.
పై అధికారులు చెప్పినట్టు చేయడమే కదా సార్ మనలాంటి వాళ్ళ బాధ్యత.
నిజమే కదా? నిజమే చెప్పాడు, కరెక్టే చెప్పాడు.
సుందర్, స్ట్రైట్గా ఎస్ఎల్పుర స్టేషన్కి వెళ్ళండి, మేము వచ్చేస్తాం.
చెప్పాడు.
Copy sir. బండి స్ట్రైట్గా ఎస్ఎల్పురం స్టేషన్ పోనీ.
చూడరా, ఇంకో పోలీస్ వ్యాను. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా?
వచ్చే లెఫ్ట్కి తిప్పు. ఇదిగో ఈ లెఫ్ట్.
సార్ బుల్ రहे जल्दी।
త్వరగా దింపండి.
क्या సార్, रिलैक्सेशन का मूड है क्या?
I'm sorry sir.
The mood of the nation is clear.
From Bollywood celebrities to cricketers, from bureaucrats to normal people.
The social media is flooded with response in support of the Ramanagara encounter,
which, to no surprise, is trending nationwide.
हम पुलिस वाले नहीं हैं।
आप खाकी पहने हो, इसलिए आप भी हमारे लिए पुलिस हो।
రామనగరాలో జరిగిన మానభంగం హత్య కేసులో ఖైదు చేయబడ్డ నలుగురు హంతకుల్ని పోలీసులు అర్ధరాత్రి విద్యారణ్యపురంలో ఎన్కౌంటర్ చేశారు. దానికి సంబంధించిన అన్ని విమర్శలకి సమాధానమిచ్చారు ACP Sajjan Kumar.
Today is truly the happiest day for all of us.
Exactly, absolutely. Just wanted to add upon what Ms. Shweta said. Today is history. Just mark my words. Today is the day when every woman can truly.
అక్క, న్యూస్ నేషనల్ మీడియాలో వచ్చింది. అందరూ టపాకాయలు పేలుస్తున్నారు. రండి.
Sweets being distributed on the streets, crackers being bursted on encounter killings. There are still questions being raised by several people on the legality of the encounter.
Hey, on behalf of all of us, convey our wishes and congrats to your father, okay?
Sure, Ma'am, I will convey the same.
Aithe miss, half day leave ah? All of you silence, silence.
ఒకే రోజులోనే నేషనల్ హీరోగా మారిన ఏసీపీ సజ్జన్ కుమార్ ని ప్రెస్ మీట్ చేయడానికి
The entire nation is waiting to hear from the police, and from what we know, ACP Sajjan Kumar himself will be addressing the media shortly.
Sajjan.
Sir.
The press is ready. Come. As you are all aware, the ACP of Ramnagara was appointed as the investigating officer in the Ramnagara rape and murder case. The team collected a lot of human intelligence. Following the investigation based on the solid proof and evidence, we arrested the four accused on the 5th of September. On the 8th September, all the four accused were taken to the crime spot at 1 a.m. for recreating the scene, in between which the culprits snatched and captured the guns of the police officers and opened up firearms and tried to escape. It was then that the police had to retaliate and opened bullets at them, in which the four accused in the case have been killed. I repeat, all the four accused has been killed in an encounter. Please, one by one.
Sir, may I know the current condition of the injured police officer? How are they now?
He is under observation. Till now, everything is all right.
Sir, National Human Rights Commission has issued a statement condemning the incident. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకునే అధికారం ఉందా? చెప్పండి సార్.
మా అమ్మాయి విషయంలో న్యాయం జరిగింది. చట్టం కంటే న్యాయం గొప్పది. ఎవరో ఒక శ్రద్ధ తీసుకుంటే ఇలాంటి పాపాత్ములకు శిక్ష పడుతుంది.
సార్, మీరు ఎన్కౌంటర్ చేసిన నలుగురు కుటుంబాలకి వాళ్ళే ఆధారం. అయితే ఇప్పుడు మీ పోలీసులు గాని ప్రభుత్వం గాని వాళ్ళని ఎలా ఆదుకుంటారు?
నాకు వాడి గురించి ఒక్క మాట మాట్లాడడం కూడా ఇష్టం లేదు. నేను వాడి శవాన్ని కూడా చూడను. కారణం, వాడు నా బిడ్డే కాదు.
సార్, ఒక ఎన్కౌంటర్ లో పోలీసులు ఫాలో చేయవలసిన 14 ప్రొసీజర్స్, రూల్స్ ఆఫ్ లాలో ఎన్నో ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఫాలో చేయకుండా ఎలా మీరు వాళ్ళని చంపారు?
మేడం, పోలీసులకి కూడా కుటుంబాలు, స్నేహితులు ఉంటారు. ప్రాణం మీదకి వచ్చినప్పుడు 14 ప్రిన్సిపల్స్ని చదువుతూ కూర్చుంటే ఏం జరగదు. ఆ క్షణంలో పోలీసుల మనసుకి ఏమనిపిస్తే ఆ పనే చేస్తారు. So kindly understand our situations too.
But sir.
Please. ఒకవేళ ఈ సంఘటనలో పోలీసుల ప్రాణాలు కానీ పోయింటే వాళ్ళ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ఇస్తుంది. కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం, అంతకు మించి ఏమీ ఉండదు. కానీ ఇక్కడ చంపబడిన వాళ్ళు క్రిమినల్స్.
Okay, I inform him.
అలాంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు kindly keep that in consideration.
Sir, school నుంచి ఫోన్ వచ్చింది. మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందట.